Hi hello welcome to Sai Prashanth Boga channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా అంటే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మొత్తానికి అయితే సంక్రాంతి ఫెస్టివల్ అయితే ఫుల్ జోష్గా అయితే అయిపోయిందండి. నెక్స్ట్ ఏంటి, డైరెక్ట్ వీడియోలోకి వచ్చేసాము. ఈ రోజు అయితే నేను చిక్కుడుకాయ తీగతో haravasting గురించి వీడియోలో చెప్పబోతున్నాను. చూడండి, మా పెరట్లో ఉన్న చిక్కుడు తీగకైతే ఎన్ని చిక్కుడుకాయలు అయితే కాసాయో చూస్తున్నారు కదా. ఒక్కొక్క పప్పుకైతే మినిమం ఒక టెన్ టు ఫిఫ్టీన్ కాయలు అయితే కాసాయి. ఈ వింటర్ సీజన్ స్టార్ట్ కాగానే మెయిన్గా డైలీ చిక్కుడుకాయలే అండి. అసలు చిక్కుడుకాయ తింటే కొంతమందికి అయితే బోర్ అయితే వస్తుంది, కానీ మా ఇంట్లో అయితే రొటీన్ అండి. ఈ చిక్కుడుకాయ తినడం వల్ల చాలా ప్రయోజనాలు అయితే ఉన్నాయండి. మెయిన్గా ఇది సీడ్స్ అంటే విత్తనం జాతికి చెందింది కాబట్టి దీంట్లో ప్రోటీన్స్, విటమిన్స్ అంటే చాలా ఎక్కువగానే ఉంటుంది. సో అందుకే మనము క్వాంటిటీ ఎక్కువ తీసుకున్నా కూడా చాలా హెల్తీకి అయితే మంచిదండి. ఇది మెయిన్గా ఎక్కువ వింటర్ సీజన్లో వస్తాయి కాబట్టి చాలా మంచిదండి. అసలు చిక్కుడుకాయ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు అయితే ఏంటో చూద్దామండి. మెయిన్గా అయితే దీన్ని చిక్కుడుకాయ తినడం వల్ల డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఈజీగా క్యూర్ అవుతుందండి. అలాగే అలాగే ఫ్యాట్ ఉన్న వాళ్ళు కూడా ఈజీగా సన్నబడిపోతారండి. మెయిన్గా హెయిర్ గ్రోత్ ఉన్న వాళ్ళు కూడా కావాలంటే ఈ చిక్కుడుకాయ తినడం వల్ల చాలా అంటే చాలా హెల్త్కి మంచిదండి. అలాగే చిక్కుడుకాయతో మీరు ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి అండి. మేమైతే చిక్కుడుకాయలతో అయితే మెయిన్గా చిక్కుడుకాయ కుడుములు అయితే చేసుకుంటామండి. అలాగే ఇంకా దాన్ని ఏమంటారు, తాలుపిండి, తెలంగాణ భాషలో అయితే సర్వపిండి అని కూడా అంటారు, పిట్టువక్క అని కూడా అంటారు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా ఏం చేస్తారంటే మీ ఏరియాలో ఏమేమి వెరైటీస్ చేస్తారో కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. అసలు నా వీడియోని ఇప్పుడే చూస్తున్నట్లు అయ్యేది ఉంటే ఇంత పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నేను చేసే ప్రతి ఒక్క వీడియో అయితే మీకు ఎస్ఎంఎస్ రూపంలో వస్తుంది, అలాగే నోటిఫికేషన్ వస్తుందండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోక పోవద్దండి. ఈ చిక్కుడుకాయలు కూడా ఎన్నో చాలా అంటే చాలా రకాలుగా అయితే ఉంటాయండి. ఈ జాతి అయితే మెయిన్గా ఘన చిక్కుళ్ళు అంటామండి. ఇంకా దాని సోయా చిక్కుడు ఉంది, గోరు చిక్కుడు ఉంది, ఎన్నో రకాల చిక్కుడు జాతులు అయితే ఉన్నాయి. కానీ ఎక్కువైతే మనం చాలామంది ఇష్టపడేది అయితే ఘన చిక్కుళ్ళే అండి. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా కనబడితే, చూడడానికి ఆకుపచ్చగా ఉన్నా కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకో విషయం చెప్పాలంటే ప్రతిసారి హార్వెస్ట్ హార్వెస్ట్ అంటే అసలు హార్వెస్ట్ ఏముందండి, క్యాజువల్ లేదండి. ఖాళీ ప్లేస్లో ఎక్కడ ఉన్నా కూడా అండి, ఎలాంటి విత్తనాలు వేసినా ఫ్లవర్ చెట్లు వేసినా కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే పర్యావరణాన్ని కాపాడాలి. సో మనకు వర్షాలు తగ్గుతున్నాయి అని అంటే మెయిన్ రీజన్ అయితే అదే కదండి. ఏం చెట్లు లేక ఉన్న చెట్లని కొట్టేయడం చేయడం వల్ల వర్షాలు పడడం తగ్గిపోతుందండి. సో అందుకే ఇంట్లో ఏ చిన్న ప్లేస్ ఉన్నా కూడా ప్రతి ఒక్క కుండీలో అయినా సరే అండి ఫ్లవర్ చెట్లు కానీ ఇట్లా హార్వెస్ట్ చేసుకోవడం. అంటే ఇప్పుడు మాకైతే డైలీ చిక్కుడుకాయలు కాయడం వల్ల మాకు కొనాల్సిన పని కూడా లేదండి. ఇప్పుడు మార్కెట్లో చూస్తే హండ్రెడ్ రూపీస్ కేజీ అంటండి చిక్కుడుకాయలు. సో ఏదైతే మన చిన్న ప్లేస్ ఉన్న చిన్న గార్డెన్ ఉన్నా కూడా చిన్న విత్తనాలు పడేస్తే సరిపోతుంది. ఆటోమేటిక్గా జస్ట్ వాటర్ మనం అప్లై చేయడం వల్ల మనకు ఎంతో మంచిగా గ్రోత్ అవుతుందండి. చూస్తున్నాను ఎంత బాగున్నాయో.
మీరు కూడా అంతే పని చేయండి. పరిశు పరిశుద్ధాన్ని కాపాడండి, అంతే కదండి. ఎందుకంటే రాను రాను రోజుల్లో ప్రతి ఒక్క దానికి కాస్ట్ అయితే చాలా అంటే చాలా పెరుగుతున్నాయండి. చూస్తున్నారు కదండి, ఇవ్వాలండి మీ చిక్కుడుకాయ haravasting అయితే చెప్పబోతున్నాను. చూడండి, ఏ చిన్న ప్లేస్ ఉన్నా కూడా వేయడం అయితే మర్చిపోకండి. ఎలాంటి అయినా మనం యూజ్ అయ్యేటి ఇయ్యాలి రేపు ఏది ఖరాబ్ అన్నది ఏం లేదండి. మళ్ళీ చిక్కుడుకాయల్ని మొత్తం డ్రై అయిపోయినాక గింజలు అయితే ఉంటుండే, గింజలతో కూడా మనం గుడాలు వేసుకుంటాం సమ్మర్లో, ఎంత బాగుంటాయండి. మళ్ళీ ట్రైన్లో కూడా అమ్మడానికి వస్తాయండి. చూడండి, మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తారో లేదో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. స్వీట్ మెమరీస్ దాన్ని అంబలతో తీసుకుంటే అయితే ఇంకా బాగుంటుందండి. ఇంకో haravasting అయితే చెప్పబోతున్నది ఫ్లవరో ట్రీయో తీగనో చూస్తా అండి. వీడియో అయిపోగానే మీరు చేయాల్సిన ఫస్ట్ పని ఏంటిదంటే, మెయిన్గా అసలు చిక్కుడుకాయతో సర్వపిండి ఎలా తయారు చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. మేమైతే చేశాను కానీ సెట్ కాలేదు, సరే ఇంకోసారి ట్రై చేస్తాను. సెట్ అయిందనుకో ఎలా చేయాలో ఏమేం కావాలో ఇంగ్రీడియంట్స్ అనేది తప్పకుండా చెప్తానండి. మీరు కూడా చిక్కుడుకాయతో ఏమేమి రెసిపీస్ చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Sai Prashanth Boga channel.